DVM Telugu ఛానల్కి స్వాగతం. దళిత కుటుంబంపై అగ్రకులాలు పెత్తనం. విలువైన వస్తువులు రాత్రికి రాత్రే మాయం. దళిత కుటుంబంపై అగ్రకులాల పెత్తనం చెలాయించి రాత్రికి రాత్రే విలువైన వస్తువులను మాయం చేసిన వైనం పలమనేరు మండలం జంగాలపల్లి వద్ద మంగళవారం వెలుగు చూసింది. బాధితులు పలమనేరు ప్రెస్ క్లబ్లో జరిగిన అన్యాయంపై మాట్లాడారు. వారు తెలిపిన వివరాల మేరకు కర్ణాటక రాష్ట్రం బెంగళూరుకు చెందిన మహమ్మద్ ఆయుబ్ ఖాన్ పలమనేరు రూరల్ జంగాలపల్లి వద్ద సుమారు 10 ఎకరాల భూమి కొనుగోలు చేశారని వివరించారు. ఆ భూమి కాపలా నిమిత్తమై అదే గ్రామానికి చెందిన దేవేందర్, రోజమ్మ కుటుంబీకులను నియమించి రోజుకు 500 రూపాయల చొప్పున కూలీ ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు. 2 సంవత్సరాల తర్వాత 1,50,000 రూపాయలు ఇచ్చి భూమి అమ్మే వరకు డబ్బులు అడగవద్దని, మొత్తం డబ్బులు అప్పుడే చెల్లిస్తానని నమ్మబలికారు. 12 సంవత్సరాలు కాపలా ఉన్నామని, ఆఖరుకు తమకు తెలియకుండా సుజాత, రామకృష్ణలకు భూమిని అమ్ముతుండగా మేము ఆయుబ్ ఖాన్ను అడిగితే శరవణ నాయుడు మరి కొంతమంది కలిసి కూలీ డబ్బులు మేము దగ్గరుండి పరిష్కరిస్తామని ఆయుబ్ ఖాన్ను పంపేసి మాకు మోసం చేశారన్నారు. అక్కడే కాపురం ఉంటూ విలువైన బంగారు వస్తువులు, బీరువాలు, ఖరీదైన బట్టలు, ధాన్యం పెట్టుకుని నివసించేవారమని తెలిపారు. ఆ వస్తువులను కూడా రాత్రికి రాత్రే మాకు తెలియకుండా మాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కూలీ డబ్బులు అడిగితే మాపైనే అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేశారని కంటతడి పెట్టారు. ఈ విషయంపైన జిల్లా, మండల అధికారులు, మీడియా వారు స్పందించి న్యాయం కోరారు.
నన్ను నోరు పట్టద్దంట. మీకు కూడా బిడ్డలు ఉన్నారు సార్, కూడా అడిగింటాను.
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటమ్మా?
బీరువాలు, మంచాలు అన్నీ అక్కడనే ఉండదు, ఎత్తి బయట పెట్టిండారు. బయట పెట్టేసి మళ్ళీ బస్సు వస్తే ఇప్పుడు ఒక సామాన్లు కూడా లేదు. బంగారం ఉండాది, ఏమి ఎండు ఉండాది, అన్ని ఒడ్లు, రాగులు అన్ని మూటలు మూటలుగా అక్కడనే వేసి అక్కడనే జీవనం గడుపుతా ఉంటుంది. ఇప్పుడు నన్ను లోపలికి రాని లేదు, బయటకు రాని లేదు. ఇప్పుడు ఎక్కడ ఉండాలి కూడా తెలియదు. ఇప్పుడు సామాన్లు అవంతా కూడా ఎక్కడ ఉందో తెలియదు.
ఎవరు?
శరవణ నాయుడే.
సుజాత రామకృష్ణ.
సుజాత రామకృష్ణ, శరవణ నాయుడు, యూస్ఫర ప్రసాద్.